ఏడనున్నావోయ్ మామ ఎక్కడున్నావు, ఎక్కడున్నావోయ్ మామ ఏడనున్నావు, కొండల్లో వెతికాను కోనల్లో వెతికాను ఎంతెంత వెతికినా కనరావు మామ, ఏడనున్నావోయ్ మామ ఏడనున్నావోయ్. ఓరే తిప్పా, ఎక్కడ చచ్చావురా దొంగ సచ్చినోడా? ఊళ్ళో పక్కన ముందుకు రావంటే యాడ నిద్రపోతున్నాడు ఏంటో. కొండలు వెతికాను వాగుల్లో వెతికాను ఎంతెంత వెతికినా కనరావు మామ, ఏడనున్నావోయ్ మామ ఓరే తిప్పా. ఓలమ్మో ఓలమ్మో ఓలమ్మో, ఈ మాటలు ఈ కథలు నాకు పడలేను బాబోయ్. ఈ దొంగ సచ్చినుడు పొద్దుననగా సాకిరి ఒకళ్ళు గుడ్డలతో కొత్త లచ్చారి పోయిండు. ఇంతవరకు కొంపకు రాల, ఏడ తాగి తొంగుండో ఏంటో.
మాయ్ ఏ ఊరు నీది?
ఓరే ఊరుకోవయ్యా బాబు, నా మొగుడు నా భర్త నా పెరుగుడు మా ఆయన కనపడక నేను చస్తాను, నీ గోలేందే
ఎంతమంది అమ్మాయి?
ఏందే
ఎంతమంది?
నీ గోలేందే మధ్యలో ఏ మొగుళ్ళు మొగుళ్ళు అని తగులుకున్నావో?
అంటే భర్త పెనిమిటి మా ఆయన అంటే వేను.
ముందు ఒక్కడేలయ్యా, ఆయనతోనే ఏగలేక సత్తున్నాను.
ఆ మూడు పేర్లు పెట్టి పిలుస్తాను, అందుకే డౌట్ వచ్చింది.
యా నీ పెళ్ళాం ఇప్పుడు నేను పిలవదాయింది.
నేను ఎప్పుడు కొంపకాడ ఉంటున్నావు?
అది కాదు సంగతి, కొంపలో లేని గత అంతా ఇంతే. చూడయ్యా, ప్రేమ ఎక్కువైనప్పుడు ఒకలాగా,
తక్కువైనప్పుడు,
అప్పుడు ఒకలాగా,
మరి ఎక్కువైనప్పుడు, అసలు లేకున్నప్పుడు.
ఇంకొకలాగా, ఒరే
వా,
ఇలా పిలుచుకుంటాను అయ్యో.
ఆహా,
ఏ నీకేమైనా బాధగా ఉందా?
నాకెందుకు బాధ?
నా మొగుడు నా ఇట్టం ఏందో
సరే కానీ అసలు ఎవరు నీ గోలేంది ఇక్కడ అర్ధరాత్రి?
బాబు. ఏం చెబుతావులయ్యా, కడుపు తెచ్చుకుంటే కాలమే పడుద్ది.
చించుకోకాకు.
పెళ్ళై 18 సంవత్సరాలైంది.
18 సంవత్సరాలు కాదు, సంవత్సరములు.
మాకు చదువుకోలేదు దొర.
ఎప్పుడు పోయారు చదువుకి?
అది కాదు, ఇదిగో పెళ్ళై 18 సంవత్సరాలైంది, ఇంతవరకు ముద్దు లేదు ముచ్చట లేదు, ఓ పిల్ల లేరు ఒక చెల్ల లేరు.
అస్సలకి ఏం కాలేదా అస్సలకి?
అసలుకైతే ఈ గోల ఎందుకయ్యా, నీదో గోల మధ్యలో
ఇప్పుడు
నువ్వు రారాదు. ముసలోడు వ్యవహారం చాలా ఉంది నీ దగ్గర.
అమ్మాయి అమ్మాయి
అబ్బాయికి ఇప్పుడు నోటికొచ్చింది.
అది చివరికి వచ్చింది. కానీ ఇప్పుడు పెళ్ళి పెళ్లి చేసిన పెద్దలు ఎవరు?
ఏం చెబుతాలే పెద్దల గురించి, మహానుభావులు ముగ్గురున్నారయ్యా.
ఎవరు వాళ్ళు?
దండం పెట్టాలి వాళ్ళకి, కాళ్ళకు దండం పెట్టి కొబ్బరికాయ కొట్టాల.
కొట్టు.
ఇదిగో మంచి ముహూర్తం పెట్టయ్యా అని పోయినా. నాతో పాటు మా ఆయన కూడా వచ్చిండు.
నీ ఆయన రాక పక్కింటోడు వస్తాడా?
ఊరుగా పక్కింటోడు పక్కింటోడని ఆయన వస్తే చాలదు.
అంతేలే.
పోయామా, అయ్యా అయ్యా అమ్మాయి మీ పెళ్ళి ఆడుకుంటాం, మనం ఆడుకుంటాము, మంచి ముహూర్తం పెట్టమన్నా ఆ పంతుల్ని.
పోయారు పంతుల్ని.
ఆ పంతులు తెలివిగా ఏం చేసిండో తెలుసా? నరే చిన్న పంతులు నాకు నిద్ర వస్తుందని పోయి తొంగున్నాడు.
ఒరే ఒరే ఒరే, చిన్న పంతుల్ని.
ఈయన్ని పెట్టమన్నాడు చిన్న పంతుల్ని. ఆడి దగ్గర పొడుగుది ఒకటి ఉంది నల్లటిది,
ఏంటిది పొడుగుది?
కర్రలే.
ఏ కర్ర కాదు.
ఇదిగా ఆడిది నల్లది, మా ఆయనది ఎర్రది.
హాయ్, ఏందా మాటలు?
కర్రలే అబ్బాయి, దానికి బొక్కలు కూడా ఉండయి.
ఏం కర్రలు? అది కర్ర అంటారు, సన్నాయి అంటారు.
ఓ సన్నయ్యా అబ్బాయి, దాంతో ఏం చేస్తారు?
తూ తూ అంటారు.
తూ ఓ మేళ వాయించుతారా? ఆ తూ తూ వాయించే నా కొంప ఆరిపేశారు. సూరు ముహూర్తం పెట్టయ్యానా 5 రూపాయలు ఇచ్చిండు మా ఆయన.
మరి చీప్ బ్రాహ్మడు.
సీపు నా కొడుకు కదా, అందుకని ఇదిగో 5 రూపాయలు ఇస్తే ఆ ముహూర్తం ఎట్లాంటిది పెట్టిండో చూసివా?
మంచిదే పెట్టుంటాడే.
ఊరికా ఒకడైతే పుటోలు కూడా తీసిండు. ఆడికి ఏమి ఈకపోయేసరికి అది పేపర్లో వేస్తాను, బెదిరిస్తున్నాడు నన్ను. ఏం చేస్తావు, ఏం చేయలేక నోరు మూసుకొని కూకున్నా. ఆ పంతులు ముహూర్తం పెట్టాడు, ఒక్కరోజు కూడా అది కాల.
ఏది కాలా?
అదేనబ్బాయి గదిలోకి నెడతారే,
5 రూపాయలు గదిలోకి నెట్టరు, బయటికే.
ఏమి ఎంత ఇయ్యాలి మరి?
716 పెట్టాలా?
ఓ అలాగా, అది ఇవ్వకపోయేసరికి ఇది జరగలేదా?
అవును
అదే నా బతికిట్టు నాశనం అయిపోయిందన్నమాట.
అంతే.
ఎద్దును చూస్తే ముద్దు వస్తుంది, ఏడుపు చూస్తే ఏడిపోతుందని దొంగ సంవత్సరం నాకు గంట పెట్టు.
ఎడగాకు,
ఏదైనా ప్రత్యామ్నాయం చేయొచ్చు కదా.
నాకు అయ్యా నువ్వు నిద్రపోయి చేసావు అయ్యా మంచి న్యాయం, ఇంకేం చేస్తాడు? ముహూర్తం పెట్టమంటే 3 రోజులు ముక్కలు సెక్కలయ్యా ముహూర్తం పెట్టిండదు.
ఈసారి మంచిది పెడదాంలే.
ఏం మంచిది, ఎంతలో ఒకటి తగులుకుంది మా ఆడబిడ్డ
ఆడబిడ్డ కూడా ఉందా?
ఉందయ్యో. ఈ సచ్చినోడికి సెల్లులు ఉంది.
ఆహా, అక్క
ఆ అక్క అక్క అదేం చేసిందో చూసినావా? పెళ్ళి అవ్వకముందే నా లాంఛనాలయ్యి నా అయ్యి ఒకటే గుంజుడు.
మొత్తం ఆ జిఎస్టి బిల్ ఎక్కువ
ఏం చేస్తా, ఎంత పొడుగు పట్టి రాసింది.
కాసిద్దిగా.
సూట్ కేసు అంట, బిందె అంట, తెపాలంట, గంటలంట, పచ్చడి బకెట్లు కూడా బతని ఇట్లా అది దాన్ని దినం చేసుకొని
సరే కానీ ఇంతకీ మనం విలలం బావ మరి ఏం కార్యక్రమం?
ఊరుకో. అసలు కాకుండా ఏం చేస్తుంటే పిల్లలు అంట పిల్లలు. అబ్బాయి ఇదిగో మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా?
ఓయ్ ఏం చెప్పింది?
ఆ దొంగ ముడి చేసింది నాకు తిప్పలు.
ఏం చేసిందమ్మా?
వచ్చా నీకు ఒక అరెకరం ఉంది, ఆరు దగ్గర కూడా ఒక అరెకరం ఉంది, ఈ రెండు కలిపి ఎకరం అయితే నువ్వు ఒక నెకరం అవుతావని చెప్పింది.
అయిందిగా.
అయింది అయింది అయింది. ఏమో పెద్ద ముండ ఎందుకు చెప్పిందో, మంచిగా చెప్పింది కదా అని పెళ్లి చేసుకున్నా.
చేసుకున్నాం.
చేసుకున్నాక ఏం జరిగిందో చెప్పనా?
ఏం జరిగింది?
మరే మొదటి రాత్రి గల్లోకి నెట్టిండ్రా, నేను మా ఆయన భలే వచ్చిండని చెప్పని అది ఎక్కా మంచం.
ఏంది?
అని నీ మంచం ఎక్కంగానే వాడు అదే పరుగున బయటికి పోయాడు. అబ్బాయి
బయటకు వచ్చాడా?
బయటికి వెళ్ళిపోయాడు.
అంటే మీ పూరి గుడిసెలు కదా, ఫ్యాన్లు కట్టరా ఉండదు, గాలి అడక బయటకు వచ్చాడు.
అదే అనుకో నేను కూడా బయటికి పోయా.
అయిపోయింది అయిపోయింది.
ఇదిగో మన బాబు గారు లాగా మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు.
ఈ సీన్
మన బాబు గారు లాగా మళ్ళీ ఇంట్లోకి వచ్చిండు.
ఆయన చలి ఈ మధ్య ఎక్కువ అవుతుంది.
అదే కాదు చలి ఎక్కువగా ఉందని నేను ఇంట్లోకి వచ్చా. తెల్లవార్లు ఇదే గోల, బయటికి లోపలికి లోపలికి బయటికి, ఇంకేడ పడతారు ఏందో నాకు గతెట్టు తగలబడింది.
ఇంకెట్ట కొడతారు పిల్లలు?
అబ్బాయి మా ఆయన సూపులు సుందరాంగుడు, బో అందగాడు. ఆడికి రెండు పెద్ద పెద్దగా అవి కూడా ఉండేగా మీసాలు.
ఏంటి అయ్యి అందరికి ఉంటాయి మీసాలు.
అవి చూసుకోదు నేను మోసపడి పెళ్లి చేసుకుంది. ఇయ్యో ఎంత పెద్దగా ఉన్నాయి, ఇంకా అది ఎంత పెద్దగా ఉండదు అనుకున్నాను అబ్బాయి. మే మనసులే ఓలమ్మో ఓలమ్మో మీ ఎవరు పడి అసలు సంగతే మర్చిపోయినా. ఇదిగో ఆ కర్ణం పంతులు ఆ మునుసు పంతులు ఇంటికాడికి వచ్చి ఓసల చామా గుడ్డలయ్యి ఓసల చామా గుడ్డలే నీ దినం సయ్యా అని నన్ను తిడుతున్నారు. ఈ సచ్చినాడు ఏడ పోయిండో ఏందో.
ఇందాక ఇటు మేళ్లచెరువు రోడ్డు తీసుకుని వెళ్తున్నాడు అమ్మాయి.
అటు పోయిండా? అటు ఏం పనుందా దొంగ సచ్చినోడికే?
ఏమో మూడో ఇల్లు ఓపెన్ చేశాడేమో,
ఓలమ్మ మూడో ఇల్లా? ఈడు ఒక్కదానికే గతి లేదు, మూడో ఇల్లు చేసుకుని ఏం చేసుకుంటాడు వాడు?
ఏమో మాకేం తెలుసు.
ఎప్పుడు కంపలమ్మటే చెట్లమ్మటే శాలమ్మటే పొట్లమ్మటే తిరగటమే.
అది మాత్రం వాస్తవమే.
ఈడొక పెళ్ళ ఉంది, దాని గతి ఏందా మంచి ఏందా చెప్పరేందా చూసుకోవద్దంటయ్యా.
వాడికి డబ్బుల పిచ్చి తప్ప రెండోది లేదు.
సరే కానీ
డబ్బులు పిచ్చి కాదు, ఏం చేస్తా అక్క తమ్ముడికి ఒకటే పిచ్చి.
అలాగా డొంకలు కూడా కొడుకుని పై కాళ్ళు లేపుతున్నాడు చూడు.
అబ్బాయి అది లేచింది
నీ కాపురానికి ఎలాంటి డోకా లేదు.
అంటే అట్ట లేపితే కాపురం బాగా అయిద్దా? సరే కానీ అది లేచింది చూస్తాను అబ్బాయి.
ఇంతకు మీ వాడేనా? దగ్గరికి పోయి చూడు, ఉన్నాడో పోయాడో.
ఓలమ్మో,
మీ వాడేనా?
నా భర్త నా పెరిమిటి మా ఆయన నా మొగుడు.
ఉన్నాడా?
పోయాడా?
పోతే ఎట్టా? దీన్ని పప్పు పెడతా. లే తమ్ముడు, పోలేదురా, ఉన్నాడు.
ఈ కాలు గట్టిదే.
కాలు పట్టు పెట్టలేనయ్యో. ఇదిగా ఎట్టా ఇది ఎక్కడ కర్మరా? ఇది పప్పుంటే అది లేస్తుంది, అది పప్పుంటే ఇది లేస్తుంది.
ఏమో మాకేం తెలుసు.
అయ్యో రామా, ఓ నమ్మో, ఓ నాయనో, ఓ దేవుడో. అరే తమ్ముడా, ఈ రెండు ఒకసారి లగవ్వా?
ఓయ్,
ఓ రెండు ఒకసారి పప్పుంటాయా?
పడుకుంటే రెండు ఒకసారి పడుకోవడమే.
నేను పప్పు పెడతా.
జాగ్రత్తలో కాదు.
నాయనో, నా నడుములు ఇరిగిపోయినా బాబు. ఒరే తమ్ముడా, నాకు రావాల్సిన నీడికి వచ్చిందిరా.
ఏమో ఎదురు మరి రివర్స్ అయిందేమో, రివర్స్ అయిందేమో.
అమ్మో,
ఏందబ్బా ఇది? బొమ్మ బొమ్మ బొమ్మకి దిమ్ముంటదే, బొమ్మకి దిమ్ముండాల కింద దిమ్ము లేదేందబ్బా?
ఎక్కడ అట్ట కాదురా, నిన్ను గుడ్డలు ఒత్తుకురా అని పంపించినానా?
కాసంత
కాసంత
కళ్ళు తాగొచ్చి చెట్టు కింద పండుకున్న నిద్ర రావట్లేదని.
పడుకుంటా. ఒరే సోమవారం కపాలానికి ఎక్కితే పొగులు కూడా రయ్యాలి కనపడుతున్నా దొంగ సచ్చినోడాని.
అసే పిల్ల,
అసే పిల్ల ఏరో
పిర్ర పింగాన మూత మోగితే పిల్ల
ఏ తిరగేసి కొట్టంటే గవ్వలు మొత్తం మాకిద్దరు.
ఏంది? ఏదంటే అదంటే నువ్వేంది?
నా ఇట్టంరా.
నీ ఇష్టం నీక, నా ఇంటికాడ కాదే. చూసినవా కర్ర
లేపాడు.
తిరిగేసి కొట్టాను, గజ్జల మూత మోగుతుంది.
ఇదిగా దాని పాపం కొడదామని లేపుతాడు, అది మళ్ళీ కింద పడిపోద్ది.
దీనికి పానిగంట పట్టం పోయి వాళ్ళ అమ్మగారింటికి పోయి బాగా మేసిందండి ఒక 15 రోజులు. మేసి దీనికి బాగా బలుపు వచ్చి పిర్రలు ఇలా ఉన్నాయి. ఇట్ట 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 నడువు తీపుకుంటూ వచ్చిందండి. ఇది పానకంటి పట్టం పోయి మా గణపారంలో రంగనాయక స్వామి జాతర అవుతుందండి. ఆ జాతరకి ఇంటి చుట్టాలు వచ్చారు, ఆడపిల్లలు వచ్చారు. ఏ ఇంట్లో పట్టిన అద్దలు గద్దలు బట్టలు ఉన్నాయి. మా గణపారంలో జాతర అని చెప్తే నువ్వు ఎగదెంగి మీ అమ్మగారింటికి పోతావు, ఈ గాడిద ముండ బట్టలు పోసేది అది ఎగదెంగి చేను మరిగింది. నేనేం కావాలనే గణపారం పోతే దెబ్బలు తినాలా బట్టలు తప్పకుండా?
ఇది నా అక్క కూతురండి. మక్క అన్నది, అరే లప్ప లప్ప, పిల్లలు పుట్టాలంటే ఎట్లా పుడతాండి నాకు పిల్లలు? మా అక్క ఒక శాపం పెట్టిందని పెళ్లి చేసేటప్పుడు, అరే లప్ప నాకొక్కగాని బిడ్డరా, నువ్వు నా సొంత తమ్ముడివిరా, నీకొక అరెకరం పొలం ఉందిరా, ఒక గాడిద ఉంది బట్టలు మోయటానికి, నువ్వు సాకులోడు కనుక ఇంటింటి కూరలు తెచ్చి బట్టలు ఉతికి నా బిడ్డను సాతావు రా అన్నది.
ఏమన్నది? దానికి ఒక
అవునే అక్క, ఇల్లులు బట్టలు ఉతికి ఇంటింటి కూర తెత్త 46 కూరలు అయితే అక్క, నేను నీ బిడ్డ ఎదురు తిని బట్టలు మోయడానికి గాడిద ఉంది అక్క, ఇంటింటికి పోయి ఆ బట్టలు ఏందో మూట కట్టి ఆ గాడిద మీద ఎత్తే చెరుకు గాడి తీసుకుపోద్ది అక్క, నీ బిడ్డ నేను చెరుకు బట్టలతో కొని తీసుకొచ్చి మా గణపారం ఇంట్లో వేస్తాం అక్క అన్న. అరే లప్పా లప్పా అన్నది. ఏందే అక్క అన్న.
లచ్చిని తిడితే నన్ను
లచ్చిని తిడితే నన్ను తిట్టినట్టే అన్నదండి వినాయకులం గారు.
ఎందుకు తిడతాడులే పాపం, తిడతాడు.
కాదండి. అరే లప్పా లప్పా అన్నదండి. ఏందే అప్పా అన్న.
లచ్చి
లచ్చిని కొడితే నన్ను కొట్టినట్టే రా అన్నదండి.
ఏ భార్యను ఎట్ట కొడతావు?
నేను కొడతానండి?
ఎవరు కొట్టరు.
కొట్టను కదా, చేసుకున్న వారిని కొడతారండి. అన్నం కూరలు చేపించుకొని ఆ ఊళ్ళో ఉన్న బట్టలు ఏమైనా ఉతుక్కొని,
మూడో ప్రశ్న,
మూడోది
అరే అరే తిప్పా తిప్పా అన్నది.
ఏం చేయాలప్ప?
ఏందే లప్పా అన్న. లచ్చిని కొడితే నన్ను కొట్టినట్టే రా అన్నది.
లచ్చిని ముట్టుకుంటే
లచ్చిని ముట్టు
లచ్చిని ముట్టుకుంటే నన్ను ముట్టుకుంటున్నట్టే రా అన్నది. నేనేం చేయాలండి ఇక వినాయకులు గారు, ఇక పిల్లలు ఎట్ట పోతాడు, నేను సంసారం ఎట్ట చేయాలా చెప్పండి వినాయకులం గారు.
ఓలమ్మో ఓలమ్మో, ఎంత అన్యాయం చేసినట్టు.
మక్క పిల్లనిచ్చి ఇన్ని శాపాలు పెట్టింది, పిల్లలు ఎట్ట పుడతారు చెప్పండి.
సరే కానీ ఇదిగో ఇదిగో మామ, ఆ కర్ణ పంతులు కర్మో పెళ్ళో కర్మాంతరమో వాడు గుడ్డలు ఉతుక్కొచ్చేయమన్నారు.
బట్టలు
ఇవాళ కనుక ఆడ బట్టలు ఉతుక్కొచ్చిపోతే ఈ సాపు చేస్తారంట మామ.
ఏం చేయమంటావా నన్ను? పోయి ఆ పులి నోట్లో పడి సామంట?
సత్యం ఏంట్రా, నీలాంటి మగసిరి లేనోడు ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే.
వాబో,
నువ్వు ఎడగదీస్తావని
నువ్వు విరగదీస్తావంట వీరమణిలా.
ఇదిగో ఎట్టా ఇరగదీస్తానా చూడు. విడువ మాస విసిరే తిరిగాడ, విడువ మాస విసిరే తిరిగాడ, ఏమైపోతావు మామ? విడువ మాస విసిరే తిరిగాడ, విడువ మాస విసిరే తిరిగాడ, ఇక్కడ మామ నువ్వు ఏమైపోతావు మామ?
ఓహో ఎటుపోతేమి ఏమైతేమి, ఎటుపోతేమి ఏమైతేమి, ఎంత పడ.
బామాని ఏడిపించకి బామా.
కళ్ళకు కారం కొట్టిపోతివా, పందిరి చేసి కళ్ళకు కారం కొట్టిపోతివా, పందిరి చేసి పారిపోతివా, కాలికి మెడకు కట్టేశాను.
నిలవే మాస నిసిరే కదా, నిలవే మాస నిసిరే కదా, ఎక్కడికి వెళ్తావు మామా, నువ్వు ఏమైపోతావు మామా.
ఇడువ మాస తిరుతాడు, ఇడువ మాస తిరుతాడు, ఎక్కడికెళ్తావు మామ, ఏమైపోతావు మా. జిట్టా బెత్తడ జానడు లేవు, ఉల్లిపాయలా ఎగిరి పడేవు. జిట్టా బెత్తడు జానడు లేవు, ఉల్లిపాయలా ఎగిరి పడేవు.
ఎల్లిపాయల ఎరగవు నీవు ఈ వ్యవహారం. నిలవే మాస నిసిరే కదా, నిలవే మాస నిసిరే కదా, ఎక్కడికి వెళ్తావు మా.
అరే ఆ గుడ్లు
ఆ బట్టలు.
ఇదిగో చూడు మావా, నువ్వు గుడ్డలు ఉతుకు, నేను పిండి ఆరేస్తా.
చెప్పా పద ఇస్తారులే కానీ
ఇదిగో పంతులు గారు,
కర్ణం గారు బట్ట.
ఒరే తిప్ప,
వాము,
బట్టలేవిరా?
పొలము పెద్ద దొర వచ్చేసిండు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఎవరు ఎవరు వచ్చింది పిలుస్తుర్రు?
కర్ర పంతులు మావా, కర్ర పంతులు.
వామో, వాళ్ళ బట్టలు ఉతకలేదుగా, అందుకని ఇంటికి వచ్చిండే.
పడుకో మావా, పడుకో.
వామో, నేనేం చేయాలి?
మరి సరిగ్గా
ఓరే దేవుడా,
నీ చేస్తావే?
ఏం సమాధానం చెప్పాలి నాకు తెలియక నీకు వస్తుంటే ఏం ఎడుతావా?
లచ్చా,
అయ్యా
ఏది అడుగుతున్నావా?
ఏం చెప్పేదయ్యో, నా మొగుడు పోయాడయ్యో, ఉన్నదొక్కడే మొగుడయ్యా.
పోయాడా? పోయాడా? నువ్వేం భయపడద్దు. మఠంపల్లి బాబు గారు ఉన్నాడు.
ఆయన ఎంతమందిని చూస్తాడయ్యా?
ఎంతమందినే చూస్తాడు.
చూడటం వరకేగా.
అవసరమైతే 2 ప్లాట్లు రాసిస్తాడు నీకు.
ఓయమ్మో, రెండు.
ఎవరు?
ఎవరే కేకేసింది? ఏమే దాన్ని పని పెట్టడం ఏమి?
మామా మామా బాబుగా,
నేను చచ్చినట్టుగా నాకు గుడ్డ కప్పటం ఏంది? ఆయన బాబు గారు వచ్చి కాగేయటం ఏంది చెప్పి అసలు చెప్పు. నీకు బాబు గారికి ఏంది లింకు? ఆయన ఉన్న మహారాజు అని నన్ను వదిలిపెట్టి ఇంటి సాకునని 40 కూరలు తినేటోడు, నా కాడ తక్కువ ఆయన దగ్గర పోయినావేను. వామ్మో ఏందే ఏమన్నా చెప్పు. ఆయనకి నీకేందే వారం తేలాలి ఇవాళ.
మామా మామా చెప్పమంటావా?
ఏందమ్మా చెప్పమ్మా.
ఇదిగో చెప్పిన తర్వాత నువ్వే చెప్పనా?
చెప్పనంటే చెప్పనంట చెప్పా.
మరేమో మొన్న బజార్లో కనపడ్డాడు మామ బాబు గారు.
కనపడి ఏం చెప్పిండే? ఏం చెప్పిండు ప్రకాశం బాబు గారు మఠంపల్లి?
ఏందో చెయ్యడు ఏంది అన్నాడు. ఏంది లచ్చా ఇక్కడ నుంచున్నావు ఏంది అన్నాడు.
నువ్వేమన్నావే?
అతను ఆడోళ్ళు ఎవరు కనపడ్డా అంటున్నాడు.
అడిగితే ఏం లేదు బాబు గారు, మా ఇంటి ఆయన ఎత్తుక్కుంటూ ఇటు వచ్చిన నీకు ఏమైనా ఆగుపడ్డాడా అన్న. నాకు అగుపడలేదు కానీ ఎంత మంచి జోరుగా ఉండవు ఇవాళ అన్నాడు. ఏదో లేండి, ఏదో మొగుడు కోసం ఏదో ముత్తాబైనా సచ్చినోడు ఇంతవరకు ఇంటికి రాలేదని చెప్పిన. అట్టనా సరే ఒకసారి ఇంటికి రావు నీతో పని ఉంది అన్నాడు మామ.
నువ్వేమే ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి పిలిచి ఏం చేసిండే?
ఇంటికి బాగానే ఒకసారి లచ్చా ఏది ఒకసారి బాగా సాపే పెడతానన్నాడు మామ.
ఏంది ఒకసారి సాపే బాగా పెడతాడు. అసలు నువ్వు సాపేది ఏంది? ఆయన పెట్టేది చెప్పే. నువ్వు సాపేది ఏంది?
కొట్టేస్తున్నాడు.
ఏంది? ఆ ప్రకాశం బాబు గారు పిలిచి బయాట్లో కలిసి ఇంటికి రావే లచ్చి అన్నాడు. నువ్వు ఆయన పెద్ద ఆయన మాట లేని ఇంటికి పోయినావు. నువ్వు సాపవే నేను పెడతా అన్నాడు. నువ్వు సాపేది ఏంది? ఆయన పెట్టేది అని చెప్పే.
కొంగు మామ,
ఏంది
కొంగు చాపమన్నాడు.
కొంగు.
కొంగు సాపం అన్నాడా?
ఆ కొంగు సాపితే గింజలు ఎడతానన్నాడు మామ.
చాలా మంచి.
మహారాజు నేను వేరే విధంగా అర్థం చేసుకున్న బాబు గారు క్షమించండి. గింజలు పెట్టారు పుణ్యాత్కులు, మా ఇంటి సాకలో బియ్యం కూడా లేవండి అన్నం వండుకోవటానికి.
దొంగ సచ్చినోడా. ఇదిగో
బట్
బట్టలు ఉతికెళ్దాం. సగిరేవు కాడాని సోకు చూడగానే అలా రాసి పెట్టి ఉన్నది మనకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు.
లచ్చే అందం అపయేషావి బంధం.
అరే నీ సోకు ఆపరా రాజు,
లచ్చే
రాజు
లచ్చే
రాజు. తడిసిన నా బళ్ళు తాకుతుంటే వెచ్చ వెచ్చగా వేడి పుడుతుంటే, ఆహా అలాగా. తడిసిన నా బళ్ళు తాకుతుంటే వెచ్చ వెచ్చగా వేడి పుడుతుంటే.
ఉన్నట్టు నాకుంది లంచే తుతుకుతుంటే అందం అపయేషావి బంధం.
అరే నీ సోకు ఆపరా మావా, దొంగ మావా.
రాజు లచ్చే రాజు లచ్చే.